హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం ఇంట్లోనే సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఇలా ఒక్కసారి ఇంట్లో చేసుకున్నారంటే ఏ కూరలకైనా అప్పటికప్పుడు తీసుకొని వేసుకోవచ్చండి. దీన్ని బయట ఎప్పుడు చేసుంటారో మనకు తెలియదు కదండి. ఇంట్లో చేసుకున్నారంటే ఫ్రెష్గా ఉంటుంది, మనకి హెల్త్కి చాలా మంచిదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్కి మొదటిగా కావాల్సినవి పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు. నేనైతే ఇలా పొట్టు తీసుకున్నానండి, మీకు ఇష్టం లేకపోతే అలాగైనా వేసుకోవచ్చు. అల్లం ముక్కలు ముందుగా శుభ్రంగా కడిగి పైన తొక్కు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ ఆయిల్ తీసుకోవాలి. కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ఒక కప్ అల్లం ముక్కలు వేసుకుందామండి. అలాగే ఇందులోకి మరో కప్పు తెల్లగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ వేసుకున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. ఇందులోకి ఆయిల్ వేయడం ఇష్టం లేకపోతే వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా పట్టుకున్న తర్వాత మరో కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుందండి. ఈ పేస్ట్ని గ్లాసు సీసాలోకి వేసుకోవాలి. స్టీల్ బాక్స్లో వేసుకున్నారంటే కిలం పడుతుందండి. అందుకే ఇలా గాజు సీసాలో వేసుకుంటే చాలా మంచిది. అల్లం వెల్లుల్లి పేస్ట్ని గ్లాసు సీసాలో వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ కూడా ఉంచుకోవచ్చండి. అంతేనండి, సింపుల్గా ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.